ప్రతి తండ్రి చేసే పని నేను చేశాను. కోపాన్ని ద్వేషాన్ని పక్కన పెట్టి ఒక్కసారి ఆలోచించు. నువ్విక్కడ జ్యోతికి అన్నప్రాసన చేస్తుంటే నేను అక్కడ దీని చేత అనాథాశ్రమంలో అన్నముద్ర తినిపించానే. నువ్వు ఇక్కడ జ్యోతికి అక్షరాభ్యాసం వైభవంగా చేస్తుంటే నేను అక్కడ దీని చేత ఇసుకలో ఆలుదిద్దించానే. నువ్వు దీన్ని ఇక్కడ ఒంటి నిండా బంగారు నగలతో నీడపట్టు నుంచితే దాని చేత అక్కడ ఎండలో పన్నెండు పుస్తకాలు మోయించానే. అందరూ ఉండి కూడా అనాథగా బ్రతికిన స్వాతికి ఇప్పుడైనా నా మనవణ్ణి పెళ్లి చేసుకుని సుఖపడే అదృష్టాన్ని కలిగించవే.
పాండవులు ఐదూళ్ళు ఇస్తే చాలని ఢిల్లీ, కలకత్తా, బొంబాయి, మద్రాస్, హైదరాబాద్ అని అడిగినట్టుందండి మీరు చెప్పేది. కన్నీళ్ళు వచ్చే కథలు చెప్పి నా మనవడి చేత ఈ స్వాతి మెళ్ళలో తాళి కట్టించాలని చూస్తున్నారా?
సరస్వతికి నేను మాటిచ్చాను.
వీళ్ళమ్మకు నేను మాటిచ్చాను.
స్వాతికి గోపికి పెళ్లి జరిగి తీరాల్సిందే.
నేను ఒప్పుకోను.
నేను ఒప్పుకుంటున్నాను. సరస్వతి అత్తయ్య కూతురని తెలిస్తే మన కులం వాళ్ళెవరూ స్వాతిని పెళ్లి చేసుకున్నానమ్మా.
అర్థం చేసుకునే పెళ్ళాం దొరకపోయినా అర్థం చేసుకునే మనవడు దొరికాడు నాకు.
అంటే ఈ నిర్ణయమే ఖాయమా?
చనిపోయిన సరస్వతి సాక్షిగా.
అమ్మమ్మ, అమ్మమ్మ, పద.